చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు, నా వాక్ నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని మనం నూట పంతొమ్మిదో కీర్తనలో కూడా తొమ్మిదో వచనంలో మనం చూడొచ్చు. నిజంగానండి, దేవుని వాక్యమును బట్టి, దేవుని వాక్యము చేత దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంటాడు, పరిశోధిస్తూ ఉంటాడు. అలాగే మనల్ని కరెక్ట్ చేస్తూ ఉంటాడు, మనం సవరిస్తూ ఉంటాడు, సరిచేస్తూ ఉంటాడు. హడ్సన్ టేలర్ అని చెప్పి ఒక మిషనరీ, చైనాకి మిషనరీగా వెళ్ళిన వ్యక్తి, తను పద్నాలుగో సంవత్సరం పద్నాలుగో ఏట అప్పుడు వరకు తల్లిదండ్రుల మధ్యలో బాగానే పెరిగాడు. పద్నాలుగో ఏట తనకి ఒక స్నేహితుడు దొరికాడు. ఆ స్నేహితుడు వల్ల ఇతను చాలా జీవితంలో దేవునికి చాలా దూరంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పటికి తన తల్లి అయిన అయినటువంటి ఎమీలియా తన గురించి, హడ్సన్ టేలర్ గురించి బాగా ప్రార్థన చేస్తుంది. ప్రభా, నా బిడ్డను పట్టుకోండి, నా బిడ్డను ఎలాగైనా సరే నీ దగ్గరికి లాక్కోండి ప్రభా, నా బిడ్డను వదిలేయొద్దు ప్రభా, రక్షణ కార్యం జరిగించండి ప్రభా అని చెప్పి హడ్సన్ టేలర్ యొక్క తల్లి ప్రార్థన చేస్తుంది. అలా ప్రార్థన చేస్తున్న సమయంలో హడ్సన్ టేలర్ తన ఇంట్లో ఒక రూమ్లోకి వెళ్ళి, ఇక్కడ ఏదైనా ఒక మంచి పుస్తకం మనం చదువుదాము, ఏదైనా మంచి పుస్తకం చదివితే కొంచెం బోర్ కొడుతుంది కదా, పుస్తకం చదువుదామని చెప్పి పుస్తకాలు వెతుకుతున్నాడు. వెతుకుతున్న సమయంలో ఒక కరపత్రిక అతనికి దొరికింది. ఆ కరపత్రిక చూసినప్పుడు తనకు ముందే తెలుసు కరపత్రిక పత్రికలో కింద వాక్యం రాయబడి ఉంటుందని చెప్పి. పైన స్టోరీ ఉంది, కింద వాక్యం ఉంది. స్టోరీ వరకు నేను చదువుతాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, కింద ఉన్న వాక్యం మాత్రం నేను అస్సలు చదవను అనుకుంటూనే ఆ స్టోరీ చదువుతున్నాడు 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 కిందున్న వాక్యాన్ని కూడా చదివాడు. ఎప్పుడైతే వాక్యాన్ని చదివాడో ఆ వాక్యము తన హృదయాన్ని తాకింది. అలా తాకడంతోనే తనలో రక్షణ కార్యం మొదలైంది. వెంటనే పరిశుద్ధాత్ముడు తను తాకడం, వెంటనే రక్షణానుభవం, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడం జరిగింది. వెంటనే చాలా సంతోషము, ఎనలేని ఆనందం తనలో కలిగింది. ఈలోగా తన తల్లి అయినటువంటి ఎమీలియా అక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు అతడు ఏమంటున్నాడంటే, అమ్మా నీకు ఒక విషయం తెలుసా అన్నాడు. నాకు తెలుసు నాయన, నేను ప్రార్థన చేస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను దానికి జవాబు ఇవాళ వస్తుందని కూడా దేవుడు నాకు చూపించాడు అని చెప్పి ఎమీలియా అన్నప్పుడు హడ్సన్ టేలర్ చాలా సంతోషించాడు. ఆహా, దేవుడు ఎంత శక్తిమంతుడు, ఎంత అనంత జ్ఞాని, ఇక్కడేం జరుగుతుందో దూరంలో ఉన్న నా తల్లికే తెలియచేసిన దేవుడు, నా తల్లి ప్రార్థన చేత నన్ను పట్టుకున్న దేవుడు, ఈ వాక్యము చేత నన్ను కడిగిన దేవుడు అని చెప్పి దేవుడిని ఎంతగానో స్తుతించాడు. తర్వాత తను చైనాకి మిషనరీగా కూడా వెళ్ళడం జరిగింది. అయితే మనం చూస్తే ఈ వాక్యం మనుషుల్ని పట్టుకుంటుందండి. ఎలాగైతే ఈ సుత్తే బద్దలు కొడుతుందో, బండలాంటి హృదయాన్ని ఈ యొక్క వాక్యము బద్దలు కొడుతుంది. మనం ఎప్పుడైతే వాక్యాన్ని చదివామో, వాక్యాన్ని ఇతరులకు పరిచయం చేసామో, ఎంత బండబారిన హృదయాలైనా సరే ఈ వాక్యం అనే సుత్తి ద్వారా బద్దలు కొట్టబడతాయి.